నమస్తే ఫ్రెండ్స్, ముందుగా నా ప్రగాఢ సానుభూతి ఎవరైతే ఆ కర్నూలు బస్సు ఇన్సిడెంట్లో సజీవ దహనం అయ్యారో ఆ 19 మందికి ముందుగా నా ప్రగాఢ సానుభూతులు. పాపం వాళ్ళు ఎక్కడున్న దేవుడు వాళ్ళకి మనశ్శాంతి కలిగించాలని కోరుకుంటున్నాను. పాపం దేవుడు మాత్రం ఏం చేస్తాడు? అయితే దీనికి ఈ యాక్సిడెంట్కి ఈ 19 మంది సావుకి కారణం ఒక తాగుబోతు ఎదవ అని తెలిస్తే నాకు నిజంగా విపరీతమైన కోపం వచ్చింది. ఆడి మీద వచ్చింది, ఆ తాగుబోతోడు ఫ్యామిలీ మీద వచ్చింది, ప్రభుత్వం మీద కూడా వచ్చింది. నాకు ఎందుకు వీళ్ళ ముగ్గురి మీద కోపం వచ్చింది అని నా వివరణ ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, నాకు ఎందుకు కోపం వచ్చిందంటే, సరే ముందు వాళ్ళకి ఏం జరిగిందో కొంచెం క్లుప్తంగా చెబుతా, మీరు వినే వింటారు. ఏం జరిగింది? బెంగళూరు నుంచి బస్సు బయలుదేరింది, వస్తుంది హైదరాబాద్. నైట్ 2 అయింది, వస్తానే ఉంది. ఈ సందర్భంలో ఇద్దరు ఫ్రెండ్స్, ఒకటి శివ, ఒకడు వెర్రసాని, ఏదో కుర్రసాని, కుర్ర యదవలో. వాళ్ళు ఒకరిని డ్రాప్ చేయడం కోసం ఫ్రెండ్ని, ఈ శివ అనేవాడు ఫ్రెండ్ 2 గంటలప్పుడు బైక్ తీసుకొని రోడ్డు మీదకి వచ్చాడు. మంచిదే, తప్పేం లేదు. అయితే నా డౌట్ ఏంటంటే అక్కడ వాడు 2 గంటలప్పుడు బైక్ తీసుకుని బయటకు వస్తుంటే పేరెంట్స్ ఇప్పుడు ఎందుకురా ఇంటికి అని వాడిని ఆపలేకపోయారు. పేరెంట్స్ పిల్లల్ని ఇలా పెంచుతున్నారు, వాడిని ఎందుకురా ఈ సమయానికి అని వాడిని ఆపలేకపోయారు. ఒకళ్ళ పేరెంట్స్ ఆపుంటారు, ఆపిన ఈ కుర్ర యదవలో వింటలేదు. సరే వచ్చాడు వీడు, ఈ పనికి మళ్ళీ ఎదవ శివ అనేవాడు వచ్చి ఫుల్గా మందు తాగాడు. ఎంత తాగాడంటే పీకలదా తాగాడు. తాగేసి వాళ్ళ ఫ్రెండ్ని ఎక్కించుకొని బయలుదేరాడు. మీరు ఆ సీసీ ఫుటేజీలో చూస్తే వీడియోలు కూడా ఆ శివ అనే ఆ డ్రైవ్ చేసే అతను అక్కడే బండిని ఒక చేతి రౌండ్ తిప్పేసి అక్కడే యాక్సిడెంట్ చేయబోయాడు. అక్కడ పడిపోయాడు. అక్కడ పడి చచ్చినా పర్లేదు ఎదవ, ఈ 19 మంది బతికేవాడు. కానీ వీడు రోడ్డు ఎక్కాడు, బండి స్పీడ్గా వెళ్తుంది, రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంది. 2 గంటల 15 నిమిషాలప్పుడు వెనకాల బస్సు వస్తుంది. ఈడు డివైడర్ని గుద్దాడు, ఈడు పడిపోయాడు, వాళ్ళ ఫ్రెండ్ కూడా పడిపోయాడు. ఆడు గవా వచ్చి ఆయన్ని అప్పటికే చచ్చిపోయాడు అంటాడు. ఆ బండి కింద పడిపోయి చచ్చిపోయాడు. ఆడిని కొన్ని ఛానల్స్ అయితే ఆయన్ని బలవంతంగా బయటికి లాగే అని చెబుతుని, ఆయన లాగి పక్కన పడేసాడని చెబుతుని, కొంతమంది అయితే ఆయన కూడా ఈడు లాగలేకపోయాడు, ఎవడో ఫ్రెండ్ వెనక కూర్చున్న ఫ్రెండ్ ఆయన లాగలేకపోయాడని చెబుతుంది. సరే ఏమన్నప్పటికీ బండి రోడ్డు మీద ఉండిపోయింది. ఈ బస్సు డ్రైవర్ గారు చూసుకోలేదు, స్పీడ్గా పోనిచ్చారు అంతే. అది ఒక 200 మీటర్లు ఆ బైకు బస్సు కింద ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది.
పైగా బైకులో అప్పుడే పెట్రోల్ కొట్టించాడు ఈ తాగుబోతు సచ్చినోడు. కొడితే ఇడుచుకుపోయింది, మంటలు వచ్చేసింది, అంతే, మొత్తం స్మాష్. ఇది జరిగింది. నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, అసలు మద్యం షాపులు అప్పటి వరకు ఎందుకు ఉంటున్నాయి? అసలు ప్రభుత్వం మద్యం షాపులు 24 అవర్స్ అందుబాటులో ఉంచడం కరెక్టా? అపోలో హాస్పిటల్ వాళ్ళు మెడికల్ షాపు కానీ 24 గంటలు అవైలబుల్ అన్నట్టుగా వీళ్ళు 24 గంటలు మెడికల్ షాపులు, మద్యం షాపులు ఉంచడం కరెక్టా? ఇది మాత్రం ప్రభుత్వం మళ్ళీ ఆలోచించాలి దీని మీద ఒకటి. తర్వాత ఈ కుర్రయదవలకి అసలుకి ఇంకా వాళ్ళకి అద్దు ఆపు ఏమీ లేవు, చాలా విడిగా తయారైపోయారు, చాలా విడిగా. మరి పేరెంట్స్ వీళ్ళని కంట్రోల్ చేయగలరా లేదో నాకు తెలియట్లేదు, బహుశా చేయలేకపోతున్నారేమో. ఇంకా వాళ్ళు పేరెంట్స్ వీళ్ళని కంట్రోల్ చేయలేకపోయినంతకాలం, ఈ కుర్రోళ్ళు పేరెంట్స్ మాట విననంతకాలం, లాస్ట్ గవర్నమెంట్ ఇలా మద్యం షాపుల్ని 24 అవర్స్ ఉంచి విచ్చలవిడిగా అమ్మినంతకాలం ఇలాంటి బస్సు యాక్సిడెంట్లు ఏంటి, హత్యలు, మర్డర్లు, రేపులు జరుగుతూనే ఉంటాయి. ఈ బేసిక్ని వదిలిపెట్టేసి ఆ యాక్సిడెంట్ల గురించి మనం మాట్లాడుకున్నంతకాలం, ఈ బేసిక్ని వదిలిపెట్టి మనం ఆ మృతుల్ని లెక్కేసుకున్నంతకాలం ఇవి ఇంకా రాబోయే రోజుల్లో జరుగుతూనే ఉంటాయి. ఇది నాకు అనిపించిన విన్నపం. దీన్ని ఎవరైనా పరిగణించి ఇప్పుడన్నా మద్యం షాపుల్ని లేదా కుర్రోళ్ళు పేరెంట్స్ మాట వినటం ఇవన్నీ చేస్తే కొద్దిగాలో కొద్దిగా మన ప్రమాదాలను తప్పించవచ్చు. లేకపోతే మన మృత్యుల్ని కౌంట్ చేసుకుంటా పోతూనే ఉంటాం. నమస్తే ఫ్రెండ్స్.